నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో కాకరకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కాకరకాయ చేదు ఉండడం వల్ల కర్రీని తినడానికి ఇష్టపడరు. ఒకసారి నేను చూపించినట్టుగా ఈ కాకరకాయ కర్రీని ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ నేను 250 గ్రామ్స్ వరకు కాకరకాయలని శుభ్రంగా కడిగి ఇలా రౌండ్గా గింజలు తీసేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని ఇలా మిక్స్ చేసుకొని ఒక 15 నిమిషాల వరకు వీటిని అలాగే వదిలేయాలి. ఒక 15 నిమిషాల వరకు ఉప్పులో ముక్కలన్నీ బాగా ఊరిపోతాయండి. అప్పుడు వీటిని ఇలా బాగా పిండేసి దాంట్లో ఉన్న నీరు మొత్తం తీసేసి వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలు ఉండే చేదు మొత్తం పోతుందండి. ఇలా పిండేసిన ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బాగా పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాకరకాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలి. కాకరకాయ కూర చాలామందికి నచ్చదండి చేదుండడం వల్ల. ఇలా ఒకసారి వేయించి కర్రీని చేయండి, కర్రీ చేదనేది అస్సలు ఉండదండి. ఇవి వేగిన తర్వాత వీటిని ఆయిల్లో నుండి తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి పావు కప్పు వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఇవి మొత్తం వేగే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులను కూడా వేసుకోవాలి. మరి మెంతులు ఎక్కువగా వేస్తే కూర చేదొస్తుందండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇవి మొత్తం వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించుకున్న వాటిని అందులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసానండి, అది స్కిప్ అయిపోయింది. వీటిని ముందుగా ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంత స్మూత్గా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక నేను కాకరకాయ ముక్కలు వేయించిన ఆయిల్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు కలోంజీ వేసుకున్నాను. అలాగే 1 కప్పు వరకు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి వేగే వరకు వీటిని వేయించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసానండి, సరిపోతుంది. వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ ఉందని దాంట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై నుండి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అడుగంటుకోకుండా మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. దీన్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. మీరు తినే పులుపును బట్టి చింతపండు రసాన్ని వేసుకోండి. దీంట్లోనే 1 కప్పు వరకు వాటర్ పోసుకొని మసాలా మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై నుండి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు, అలాగే చింతపండు నుండి వాసన పోయే వరకు కర్రీని ఉడకనివ్వాలి. చూడండి, ఒక 10 నిమిషాల వరకు ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీనిపై నుండి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. ఇంకా చల్లారితే ఇది చిక్కబడుతుందండి. దీన్ని వైట్ రైస్తో తినొచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kakarakaya masala curry రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.